కార్తీక దీపం సీరియల్లో నిరుపమ్ తమ్ముడుగా కనిపించిన యశ్వంత్ రెడ్డినే శోభా శెట్టి ప్రేమించింది. ఆమె హౌస్లో ఉన్నప్పుడు పదవ వారం ఫ్యామిలీ వీక్లో భాగంగా ఆదివారం స్టేజ్ పైకి వచ్చి అందరికీ షాక్ ఇచ్చాడు ఈ నటుడు. అలాగే స్టేజ్ పై ఉండగానే తన ప్రియురాలు శోభా శెట్టికి I love you చెప్పి తెగ మురిసిపోయాడు. ఎప్పుడూ సైలెంట్గా ఉండే యశ్వంత్ శోభా శెట్టి లవర్ కావడంతో చాలా మంది ఇంకా షాక్లోనే ఉన్నారు. కానీ వీరిద్దరి మధ్య బంధం ఇప్పటికే బహిర్గతం కావడంతో తెగ రచ్చ చేస్తోంది ఈ జంట. ముఖ్యంగా శోభా శెట్టి బయటకు వచ్చినప్పటి నుంచి అతడితోనే తిరుగుతోంది. హౌస్లో నుంచి అడుగు బయట పెట్టగానే ప్రియుడు యశ్వంత్ రెడ్డి అక్కడికి వచ్చాడు. ఆ తర్వాత అనేక యూట్యూబ్ ఛానళ్లకు వీరిద్దరూ కలిసే ఇంటర్వ్యూ ఇచ్చారు. అయితే తాజాగా స్టార్ మా పరివార్ న్యూ ఇయర్ ఈవెంట్లో కూడా కలిసే కనిపించింది ఈ జంట. ఈ క్రమంలోనే స్పెషల్గా ప్రపోజ్ చేసి చేతికి ఉంగరం కూడా తొడిగాడు. ఇక్కడే వీరిద్దరూ ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అలా ఎంగేజ్మెంట్ జరిగిందా లేదో ఇలా ఈ అమ్మడు పెళ్లికి ముందే మరో అడుగు ముందుకు వేసింది. దీనికి వీరి తల్లిదండ్రులు కూడా ఓకే చెప్పడం గమనార్హం. అయితే అసలు శోభా శెట్టి ఏం చేసింది, వారి తల్లిదండ్రులు ఎలా సపోర్ట్ చేస్తున్నారనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. శోభా శెట్టి ఆమె ప్రియుడు యశ్వంత్ రెడ్డిలు కలిసి పెళ్లికి ముందే ఇల్లు కొనుక్కున్నారు. బిగ్ బాస్ నుంచి బయటకు రాగానే ఈ క్యూట్ బ్యూటీ హౌస్ కొనుక్కోవాలని నిశ్చయించుకుందట. అంతే, వెంటనే ఓ పెద్ద అపార్ట్మెంట్లో హౌస్ కొనేసింది. తనకు హైట్లో ఉండడం అంటే ఇష్టమని ఏకంగా పదిహేనవ అంతస్తులో ఫ్లాట్ కొనుక్కుంది. తనకు ఇంటి గురించి, ఇంటి ఇంటీరియర్ గురించి ఆమెకి ఎక్కువగా తెలియకపోవడంతో ప్రియుడు యశ్వంత్ రెడ్డికి ఆ పనులు అప్పజెప్పింది. అదే విషయాన్ని తన యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలిపింది. తన తండ్రి ఇప్పటికే ఆ ఇల్లు చూశాడని, కానీ తల్లి చూడకపోవడంతో మొదటిసారి ఆమెను కూడా ఆ ఇంటికి తీసుకువచ్చింది. అప్పటికే యశ్వంత్ ఇంట్లో ఉన్నాడు. ఇలా ఇల్లంతా తిరిగి చూపిస్తూ తాము పెళ్ళయ్యాక ఇక్కడే కలిసి ఉంటామని కూడా వెల్లడించింది. అలాగే గెస్ట్ రూమ్లు చూపిస్తూ తన తల్లిదండ్రులతో పాటు యశ్వంత్ వాళ్ళ తల్లిదండ్రులు వచ్చినప్పుడు ఇక్కడ పడుకుంటారని పేర్కొంది. ఇలా తమ డ్రీమ్ హౌస్ను ఇప్పుడే నిర్మించుకుంటున్న ఈ జంట మరి ఎప్పుడు పెళ్లిపీటలు ఎక్కబోతుందో చూడాలి.